Praise Lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. చాలాసార్లు మన జీవితంలో మనం కృంగిపోతూ ఉంటాం కదండి. కృంగిపోయిన పరిస్థితులు, సమస్య రాగానే, శోధన రాగానే మనం వాటిని చూసే భయపడిపోతుంటాం. వాటిని జయించాలన్న ఆలోచన కానీ, వాటి నుంచి బయటపడాలన్న ఆలోచన కానీ మనలో రాదు. అందుకే ఈరోజు వాక్యం సెలవిస్తుంది. మీ బైబిల్ గ్రంథాలు ఓపెన్ చేసినట్లయితే సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదో వచనము, Proverbs chapter twenty four verse ten. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేత కాని వాడవగుదువు. దేవుడు శ్రమలు రావట్లేదు, శోధనలు రావట్లేదు అని చెప్పట్లేదు. దేవుడు శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి. అయితే ఆ కష్టాలను నీవు పడిపోయే వ్యక్తిగా, కృంగిపోయే వ్యక్తిగా, బలహీనమైన వ్యక్తిగా మారిపోతే అదే నీకు ఒక పెద్ద ఓటమి. ఈరోజు బహుశా నీ యొక్క వ్యాపారంలోనో, నీ ఉద్యోగంలోనో, నీ యొక్క కుటుంబంలోనో, నీ యొక్క చదువుల్లోనూ శ్రమలు చూస్తున్నావేమో. చూసి చూసి దాన్ని బట్టి నువ్వు భయపడిపోమాకు. డాక్టర్స్ చెప్తా ఉంటారు, అమ్మా నీకేం కాదు, నువ్వు ఈ ట్యాబ్లెట్ వాడు, అమ్మా నీకేం కాదు ఇది వాడు. డాక్టర్ ఇచ్చే ట్యాబ్లెటు సగం మనిషిని హీల్ చేయగలిగితే, స్వస్థపరచగలిగితే, డాక్టర్ చెప్పే ధైర్యము ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందట. అదేవిధంగా ఈ రోజున నువ్వు సమస్య రాగానే అమ్మో నేనేం చేయలేనండి, నా వల్ల కాదండి, నేను దాన్ని జయించలేను అని నువ్వు అనుకుంటే నువ్వేమీ చేయలేవు. శ్రమ రాగానే మనం కృంగిపోవద్దని లేఖనాలు చెప్తున్నాయి. ఈరోజు నువ్వు కృంగిపోతున్నావేమో, నీకు వచ్చిన అనారోగ్యాన్ని చూసి భయపడుతున్నావా? నీకు వచ్చిన ఆర్థిక పరమైన అప్పు కష్టాలు చూసి భయపడుతున్నావా? నీ పైకొచ్చిన నిందలను చూసి నువ్వు భయపడుతున్నావా? కృంగిపోతున్నావా? నీ జీవితంలో ఎదురవుతున్నటువంటి ప్రతికూల పరిస్థితులు, వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, నీ శత్రువుల వల్ల నీకు వచ్చే ఇబ్బందులు కావచ్చు, ఇంకా ఏవైనా ఈరోజు నీవు ప్రతికూలమైన పరిస్థితులు, శోధనకరమైన పరిస్థితులను చూసి శ్రమలు వస్తాయి అని చెప్పి వెంటనే డీలా పడిపోయి ఏం చేయలేను అని అనుకుంటున్నావేమో. దేవుడు అలా ఉండొద్దని చెప్తున్నాడు. దావీదుకు కూడా ఇలాంటి పరిస్థితి వచ్చింది. దావీదు బయట నుంచి వచ్చేసరికి తన సొంత ఊర్లో ఏది మిగల్లే, అందరినీ పట్టుకొని వెళ్ళిపోయారు. అక్కడ ఉన్న మిగతా ప్రజలు దావీదుతో పాటు ఉన్న వాళ్ళందరూ రాళ్ళు తీసుకొని దావీదును కొడదాం అనుకున్నారు, చంపేద్దాం అనుకున్నారు. దావీదు కూడా ఏడ్చేశాడట, బాగా వెలుగెత్తి ఏడ్చాడంట. ఏం చేయలేను అన్న ఫీలింగ్ దావీదులో వచ్చేసింది. అయితే దావీదు బలం తెచ్చుకున్నాడు దేవుణ్ణి బట్టి. బలం తెచ్చుకొని కోల్పోయిందంతా కూడా తిరిగి తెచ్చుకున్నాడు. ఈ రోజున నీకు కూడా శ్రమ వచ్చింది. నువ్వు పోగొట్టుకున్న ఆరోగ్యము, నువ్వు పోగొట్టుకున్న సంపద, నీ జీవితంలో ఉన్న కష్టాలు, నీ యొక్క ఉద్యోగంలో ఉన్నటువంటి ఇబ్బందులు, సమస్యలు, వీటిని చూసి బహుశా నువ్వు భయపడుతున్నావేమో, సోలిపోతున్నావేమో, ఆ నీరసపడిపోతున్నావేమో. దేవుడు ఆ విధంగా ఉండొద్దు అంటున్నాడు. దేవుణ్ణి బట్టి, యేసయ్యని బట్టి బలం తెచ్చుకో. వాటిని జయించే శక్తి దేవుడు నీకు ఇస్తాడు. నీ అనారోగ్యాన్ని నువ్వు జయించగలవు. నీ మంచి ఆరోగ్యం నువ్వు పొందుకుంటావు. భయపడకో. నీ వ్యాధి బాధల నుంచి ఖచ్చితంగా నువ్వు లేవనెత్తబడతావు. నీ అప్పులు నిన్నేం చేయలేవు. సోలిపోయి ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన నీలో రావద్దు. ఎవరో ఏదో మంత్రాలు వేశారండి, చేతబడులు చేశారండి అని చెప్పి వారి మాటలు నువ్వు భయపడొద్దు. ధైర్యం తెచ్చుకో. ఎందుకు ధైర్యం తెచ్చుకోవాలంటున్నానంటే, నీ పక్క ఉన్నది యేసయ్య. ఈ లోకాన్ని సృజించిన దేవుణ్ణి ప్రక్కన ఉన్నాడు. ఆయనను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. ఆయనను బట్టి నీ కుటుంబాన్ని నువ్వు పోషించు. పెద్ద దిక్కు కోల్పోయావేమో ఈరోజు, పిల్లల్ని ఎలా పోషించాలండి అని అనుకుంటున్నావేమో. ప్రభువుని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో, ముందుకెళ్ళు, ఆగిపోవద్దు, సోలిపోవద్దు, కృంగిపోవద్దు. కృంగిపోయే వారిలాగా మన దేవుడు చూడాలనుకోవట్లేదు ఈరోజు. కాబట్టి నీరసం వదిలేసేయి, బలహీనతలు వదిలేసేయి. నేనేం చేయలేననే హృదయ నిశ్చయతను హృదయంలో నువ్వు అనుకుంటున్నావు కదా, నేను బలహీనుణ్ణి, నేను బలహీనరాల్ని, నా వల్ల ఏమీ కాదనుకుంటున్నావు కదా, దాన్ని తీసేసేయి. ఎందుకంటే నీ ఒంటరివాడివి కాదు, నువ్వు ఒంటరిదానివి కాదు. దేవుడు నీకు తోడై ఉన్నాడు, దేవుడు నీకు రక్షణగా ఉన్నాడు. ఆయన నీకు బలం ఇస్తాడు. నీ అప్పుల్లోంచి బయటపడే బలం ఇస్తాడు, నీ యొక్క ఆర్థిక పరిస్థితుల్లో నుంచి బయటపడే బలం ఇస్తాడు. కాబట్టి ధైర్యంగా ఉండు, విశ్వాసంతో ముందుకు సాగు. కృపగలిగిన తండ్రి, వందనాలు ప్రభువా. బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాం. సోలిపోయిన పరిస్థితుల్లో, కృంగిపోయిన పరిస్థితుల్లో, నీరసపడిపోయిన పరిస్థితుల్లో ఉన్నారు నాయన. శ్రమను చూసి భయపడుతున్నారు, సహాయం దయచేయండి. వారిలో ఏ కలవరం, ఏ భయం లేకుండా కృప దయచేయండి. ధైర్యంతో వారిని నింపండి, బలంతో వారిని నింపండి, శక్తితో వారిని నింపండి ప్రభువా. అప్పుల్లో నుంచి బయటపడలాగున సహాయం దయచేయండి. కుటుంబంలో సమస్యలు లేకుండా కృప చూపించండి నాయనా. ఈ రోజున పనులను, ప్రయత్నాలను, ప్రతి వాటిని ఆశీర్వదించండి. ప్రయాణాల్లో కూడా మీరు తోడై ఉండమని యేసుక్రీస్తు వారి జీవం కలిగిన నామంలో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.